భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మార్గశిర మాసం శుక్రవారం. ఈ మార్గశిర మాసంలో నెల రోజులు కూడా లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ ఉంటుంది. తనను పూజించే భక్తులను ఆశీర్వదిస్తూ అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తూ ఉంటుంది. మార్గశిర మాసంలో లక్ష్మీ పూజను ఆచరించడం సర్వశ్రేష్టం. ఈ వ్రతం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరాశర మహర్షి నారదుడికి తెలిపాడు. అంతటి పవిత్రమైన మాసంలో ఈ కథను విన్నా చదివినా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఒకనాడు నారదుడు పరాశర మహర్షి త్రిలోకాలు సంచరిస్తూ సేద తీరడానికి భూలోకంలో ఒక గ్రామానికి చేరుకున్నారు. ఆ సమయంలో ఆ గ్రామంలో నాలుగు వర్ణాల వారు ఇళ్లను ఆవు పేడతో అలికి ముగ్గులు వేశారు. స్త్రీలందరూ కూడా తలంటు పోసుకొని స్నానం చేసి కొత్త బట్టలు ధరించారు. లక్ష్మీ పూజ చేయటానికి నాలుగు వర్ణాల వారు ఒక చోటుకు చేరి లక్ష్మీదేవి ప్రీతి కొరకు గానం చేస్తూ ఉండగా వారి భక్తికి ఆశ్చర్యం చెందిన నారదుడు పరాశర మహర్షితో, మహర్షి, ప్రజలంతా కలిసి ఇంత ఆనందంగా చేస్తున్న ఈ పూజ ఏమిటి? నాకు ఈ పూజ గురించి తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. ఈ పూజ గురించి వివరంగా తెలియపరచండి అని అడిగాడు. గురువారం నాడు చేసే ఈ పూజను లక్ష్మీ పూజ అంటారు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చేటువంటి మార్గశిర మాసం ఈ పూజ చేయటానికి శ్రేష్టమైనది, లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరాశర మహర్షి నారద మహర్షికి తెలిపాడు. నారదుడు, మహనీయ, ఈ పూజను ఇంతకు ముందు ఎవరైనా చేశారా? చేస్తే ఎవరు చేశారు? వారికి ఏ ఫలం కలిగిందో తెలియజేయండి అనగానే పరాశరుడు కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఒకనాడు ఒక లక్ష్మీవారం విష్ణు పాదాలను సేవిస్తూ మహాలక్ష్మీదేవి స్వామితో, స్వామి, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం పూజలు నా వ్రతం చేసే ఈరోజు మీరు అనుమతిస్తే నేను భూలోకానికి వెళ్ళి నా వ్రతం చేసిన వారిని అనుగ్రహిస్తాను అని పలికింది. విష్ణుమూర్తి సరే అనగానే సర్వాలంకృత భూషితయై మహాలక్ష్మీదేవి భూలోకానికి పయనమైంది. ఒక ముసల బ్రాహ్మణ స్త్రీ రూపంలో విష్ణుమూర్తి ఒక ఇంట్లోకి ప్రవేశించాడు. ఆ గ్రామంలో సంచరిస్తున్న మహాలక్ష్మీదేవి ఆ ఇంటి ముందు వచ్చి, అవ్వా, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, లక్ష్మీ పూజ ఇల్లు గోమయంతో అలికి ముగ్గు పెట్టలేదేమిటి అన్నది. అప్పుడు ఆ ముసలి స్త్రీ, అమ్మా, ఆ వ్రతం ఏమిటి, ఎలా చెయ్యాలి, నువ్వు చెబితే నేను కూడా చేస్తాను అనగానే మహాలక్ష్మీదేవి మందహాసంతో ఇలా పలికింది.
మార్గశిర గురువారం ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు గోమయంతో అలికి ముగ్గులు పెట్టి లక్ష్మీదేవి పాదముద్రలను ముగ్గుతో వెయ్యాలి. కొత్త కొలత పాత్రను తెచ్చి కడిగి ఎండబెట్టాలి. దానిని వివిధ రకాలైన ముగ్గులతో బొమ్మలతో అందంగా అలంకరించాలి. శుచిగా స్నానం చేసి ఒక పీటను తీసుకొని దానిని కడిగి దాని మీద కొత్త ధాన్యం పోయాలి. దాని మీద కొలత పాత్రను ఉంచి పసుపు నీటితో కడిగిన పోకచొక్క బక్కను పక్కనుంచాలి. తెల్లని ధాన్యాన్ని ఈ కొలతతో సమంగా కొలిచి మనసులో కోరికను చెప్పుకొని కొద్దిగా తెల్ల ధాన్యాన్ని కొలత పాత్ర మీద పోయాలి. ఎరుపు రంగు వస్త్రాన్ని దాని మీద ఉంచి ఎర్రని పూలతో పూజించి శ్రీ మహాలక్ష్మిని తలుచుకొని దీపారాధన చేయాలి. మొదట పాలు నైవేద్యంగా పెట్టాలి. తర్వాత నూనె వాడకుండా నేతితో చేసిన పిండి వంటలు మాత్రమే నైవేద్యంగా పెట్టాలి. ఇది ఒక అవ్వతో రెండవ విధానం చెప్పడం మొదలుపెట్టారు. రెండవ విధానం చాలా సులభమైంది. మార్గశిర శుద్ధ దశమి తిథి గురువారం వచ్చిన రోజున నిష్ఠతో ఈ వ్రతాన్ని చేస్తే తప్పక సిరి వస్తుంది. ఈ వ్రతం చేసి నైవేద్యం పంచిపెడితే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మనసు నిర్మలంగా ఉంచుకొని పది మందిని పిలిచి ఈ వ్రతం చేయాలి. పసుపు కుంకుమలు పంచిపెడితే ఈ ఇంట లక్ష్మీదేవి నిలుస్తుంది అని అమ్మవారు ఆ అవ్వకు చెబుతుంది. ఈ వ్రతం మాత్రమే కాదు, మరికొన్ని ఆచరించాలి. అవ్వ, గురువారం ఉదయాన్నే లేచి పొయ్యిలో బూడిద లేకపోయినా, ఇల్లు వాకిలి తుడవకపోయినా ఆ ఇంట లక్ష్మీదేవి నిలవదు. ఏ స్త్రీ గురువారం నాడు శుచిగా మడి వస్త్రం ధరించి వంట చేసి పూజ చేస్తుందో ఆ ఇంట లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఏ స్త్రీ అయితే గురువారం నాడు పిల్లలను తిడుతుందో, కొడుతుందో, ఇల్లు వాకిలి చిమ్మదో, అంట్లు కడగదో ఆ ఇంట ఒక్క క్షణం కూడా లక్ష్మీదేవి నిలవదు. ఏ స్త్రీ సాయంకాలం వేళ గడపకు రెండు వైపులా దీపాలు ఉంచదో ఆ ఇంట లక్ష్మీదేవి నిలవదు. అంతేకాదు, ఆ ఇంట ధనానికి, సంతానానికి హాని కలుగుతుంది. అదేవిధంగా గురువారం నాడు ఉడకని పదార్థాలు, నిషిద్ధ పదార్థాలు తినే ఇంట, అశుభ్ర ప్రదేశాలలో తిరగటం, అత్తమామలను దూషించడం, సేవించకపోవటం చేసే స్త్రీ ఇంట లక్ష్మీదేవి పాదం కూడా మోపదు. భోజనానికి ముందు తర్వాత కాళ్ళు చేతులు ముఖము కడుక్కొని వారి ఇంట లక్ష్మి లక్ష్మీదేవి కనిపించదు. ఇతరులతో మాట్లాడుతూ ప్రతి మాటకు ఏ స్త్రీ అకారణంగా స్పందన అస్పందనగా గట్టిగా నవ్వుతుందో అక్కడ లక్ష్మీదేవి నివసించదు. ఏ స్త్రీ అందరి చేత అవ అభిమానించబడుతుందో, గౌరవించబడుతుందో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. ఏ స్త్రీ గురువారం నాడు దాన ధర్మాలు పూజలు చేయదో, భర్తతో గొడవ పడుతుందో ఆ స్త్రీ ఇంట లక్ష్మీదేవి నిలవదు. గురువారం, అమావాస్య, సంక్రాంతి తిథులలో నిషిద్ధ పదార్థాలను తినే స్త్రీ యమపురికి చేరును. ఈ మూడు తిథులలో నిషిద్ధ పదార్థాలను తినకుండా ఏ స్త్రీ అయితే ఉంటుందో లేదా నక్షత్ర వ్రతం చేసి లక్ష్మీదేవతను పూజిస్తుందో ఆ స్త్రీ తన నడవడిక, తన ఇల్లు ధనధాన్యాలతో పుత్ర పౌత్రాదులతో వర్ధిల్లుతుంది. అలాగే నిత్యం కూడా దీపారాధన చేయకుండా, ఇంట్లో భజన చేయకుండా తగన తగదు. చీకట పడిన తర్వాత తలకు నూనె రాయకూడదు. కట్టిన కట్టి విప్పిన బట్టలు మురికిగా ఉన్న బట్టలను ఎక్కడ పడితే అక్కడ వేయటమే పెద్ద దరిద్రం. పూజలు చేసేటువంటి వారు స్త్రీలు ఇంటికి లక్ష్మీదేవి రాదు, నిత్యం దరిద్రం ఇంట తాండవిస్తుంది అని లక్ష్మీదేవి ఆ ముసలి బ్రాహ్మణ స్త్రీకి వివరించింది. ఆ గ్రామంలో ప్రతి ఇంటా కూడా చూసి రావడానికి బయలుదేరారు. అలాగే సమయానికి గ్రామంలో ఉన్న స్త్రీలందరూ కూడా నిద్రలోనే ఉండటం చూసి లక్ష్మీదేవి ఆశ్చర్యపోయింది. ఊరి చివరకు వెళ్ళింది. అక్కడ పేద స్త్రీ ప్రతిరోజు ఇళ్లను గోమయంతో అలికి ముగ్గులు పెడుతూ పాదముద్రములను వేసి లక్ష్మీదేవి విగ్రహం వద్ద నిత్యం దీప ధూపం వేసి నైవేద్యాలు పెట్టి పద్మాసనంలో కూర్చొని నిత్యం లక్ష్మీదేవిని ఆరాధించే ఆ పేద స్త్రీ భక్తికి మెచ్చినటువంటి మహాలక్ష్మి ఆమె ఇంట పాదాలు మోపింది. ఓ భక్తురాలా, నీ భక్తికి మెచ్చాను, వరం కోరుకో ప్రసాదిస్తాను అని పలికింది. సాక్షాత్ లక్ష్మీదేవి చూడడంతో ఆ స్త్రీకి నోట మాట రాక ఏ కోరిక కోరాలో అప్పుడు లక్ష్మీదేవికి తెలియలేదు. నేనిస్తున్నాను, నీవు మరణించే వరకు సకల సంపదలను అనుభవిస్తావు, మరణం తర్వాత వైకుంఠానికి చేరుతావు అని వరాలిచ్చి వెళ్ళిపోయింది. నా వ్రతం విడవకుండా చెయ్యి, విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది అని పలికింది. మహాలక్ష్మి చెప్పిన విధంగానే ఆ స్త్రీ లక్ష్మీదేవిని నిత్యం పూజిస్తూ సకల సంపదలు కూడా భోగభాగ్యాలు ఐదుగురు కుమారులతో ఆనందంగా గడిపి అటు మహర్షి పరాశరుడు నారద మునీంద్రుల వారితో ఈ కథ చెప్పాడు.